విద్యుత్ పంపిణీ సంస్థలో ఇప్పటి వరకు అవినీతి చేపలు, తిమింగలాలు పట్టుబడ్డాయి. ఈసారి ఏకంగా అనకొండే చిక్కింది. అవినీతి అధికారులు ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. వీరి అక్రమార్జన చూస్తుంటే acb అధికారులకే కళ్లు బైర్లు కమ్ముతున్నాయి. గతంలో ఒక అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ADE 100 కోట్లకు పైగా ఆస్తులతో పట్టుబడితే చర్చనీయాంశం కాగా, ఈసారి మరో ADE అంతకు మించిన ఆస్తులున్నట్టు acb సోదాల్లో బయటపడింది. నగరంలో TGSPDCL కు 10 సర్కిళ్లున్నాయి. వీటిలో సైబర్ సిటీ సర్కిల్ కీలకం. Hitech City, Gachibowli, Kondapur, financial district, Kokapet, Manikonda, Narsingi వంటి ఖరీదైన ప్రాంతాలు ఈ సర్కిల్లోకి వస్తాయి. ఇక్కడ నిర్మించే బహుళ అంతస్తుల భవనాలు, గేటెడ్ కమ్యూనిటీలు, వాణిజ్య సముదాయాలకు కరెంటు సరఫరా మంజూరులో విద్యుత్ శాఖ అధికారుల పాత్ర కీలకం. ఆయా డివిజన్లలో పనిచేసే కొందరు అధికారులు, సిబ్బంది ప్రతి పనికి రేటు నిర్ణయించి అక్రమార్జనకు పాల్పడుతున్నారు. వినియోగదారులు నిర్దేశిత ఛార్జీలను SPDCLకు చెల్లించినప్పటికీ సిబ్బంది చేతులు తడిపితేనే తప్ప పనులు కార్యరూపం దాల్చడం లేదు. ముఖ్యంగా కొండాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి, అల్లాపూర్, ఇబ్రహీంబాగ్, నార్సింగి విద్యుత్ కార్యాలయాల్లో అక్రమ వసూళ్ల దందా ఎక్కువగా సాగుతుందనే ఆరోపణలున్నాయి. అధికారుల ఆగడాలతో విసుగు చెందిన వినియోగదారులు అవినీతి నిరోధక శాఖను ఆశ్రయిస్తుండటంతో వారి భాగోతం వెలుగు చూస్తుంది. కొందరు అధికారులు లంచాలు చాలవన్నట్లు కాంట్రాక్టు పనులు సైతం చేస్తున్నారు. దీంతో గుత్తేదారులే ACBకి పట్టిస్తున్నారు. పనిచేసే ప్రాంతాలను ఫోకల్ ఆదాయం వచ్చేవి, నాన్ ఫోకల్ ఆదాయం అంతగా లేనివి పోస్టులుగా విభజించి దక్కించుకునేందుకు పెద్దలను ప్రసన్నం చేసుకుంటున్నారు. పోస్టు కోసం ఖర్చు చేసిన మొత్తాన్ని రాబట్టుకునేందుకు అడ్డదారులు తొక్కుతున్నారు. కొందరు క్షేత్రస్థాయిలో ఏజెంట్లను నియమించుకుని వసూళ్లకు పాల్పడుతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి ఆయా ఉపకేంద్రాల్లో అవినీతిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.